బెస్ట్ అవైలబుల్ పాఠశాలల్లో ఎస్సీ విద్యార్థులు ఉచితంగా చదివేందుకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసినట్లు నాగర్ కర్నూలు జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ పి అమరేందర్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ సమావేశపు మందిరంలో జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్, జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ అధికారి రామ్లాల్లతో కలిసి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న విద్యార్థులను వారి తల్లిదండ్రుల సమక్షంలో నాగర్ కర్నూలు జిల్లా రెవెన్యూ అదనపు collector P Amarender lucky dip ద్వారా విద్యార్థులను ఎంపిక చేశారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట, అమ్రాబాద్, వెల్దండ, కల్వకుర్తి ప్రాంతాల్లో నిర్దేశించిన తొమ్మిది ప్రైవేటు పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఒకటవ తరగతిలో చేరేందుకు ఎనభై ఎనిమిది సీట్లు, ఐదవ తరగతిలో చేరేందుకు తొంభై సీట్లు కేటాయించగా మొత్తం నాలుగు వందల ఇరవై రెండు మంది విద్యార్థులు దరఖాస్తులు చేసుకున్నారని, ఎస్సీ కుల గ్రూప్ వారీగా వీరిలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు బాలికలకు కేటాయించగా మిగిలిన సీట్లను జనరల్ కోటాలో లక్కీ డిప్ ద్వారా కేటాయించినట్లు అదనపు కలెక్టర్ పి అమరేందర్ తెలిపారు. అలాగే ఆయా తరగతిలో రిజర్వేషన్లు ఉన్న బాలికలు జనరల్ కోటాలో ఐదు మంది చొప్పున అదనంగా వేటెంట్ లిస్టులో ఉంచేందుకు విద్యార్థులను ఎంపిక చేశామని, ఎంపికైన విద్యార్థులు తమ ధృవపత్రాలను తీసుకుని ఎస్సీ సంక్షేమ శాఖ కార్యాలయంలో సంప్రదించాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ కార్పొరేషన్ సూపరింటెండెంట్ రాగమణి, కవిత, బాలస్వామి, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Kallam Avantika, Revalli Tejasri, Vibhuti Kavya, Dudukuri Madhu.
ఒకటి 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 ఏదైనా ఒకటి. రైట్, వెళ్ళండి వెళ్ళండి మీరు వెళ్ళండి. చాలు చాలు.
ఫస్ట్ పేరు Revalli Tejasri, daughter of Ganesh, first class. Budaga ఉన్నారా వీళ్ళు? ఉన్నారా?
తేజస్విని.
అయ్యా.
Serial number five madam.
ఉన్నారా వాళ్ళు? Kappela Rakesh son of Sudhakar.
Kappera Chaitra. ఇది గర్ల్స్ అండి, గ్రూప్ వన్ కేటగిరీలో girls. Next boys. Girls boys names Revalli Keerthi Kumar, Revalli Kaushik, Turpati Gautam Shankar, Turpati Pavan Tej, Amula Harshavardhan, Mothe Bharat, Kappera Rakesh. Boys names Revalli Keerthi Kumar, Revalli Kaushik, Turpati Gautam Shankar, Turpati Pavan Tej, Amula Harshavardhan, Mothe Bharat, Kappera Rakesh.
Dudukuri Bhavana daughter of Shivayya. Duggi Harshini daughter of Moulali.